పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. 200 ఏళ్ల చరిత్రలో ఇదే మొదటిసారి. నైరుతి రుతుపవనాలు దారి తప్పుతున్నాయా? హిమాలయాలకు బ్రేక్ వేసి టిబెట్కు నైరుతి, ఈశాన్య రుతుపవనాలకు లేదు గ్యారంటీ. ఇదే కొనసాగితే దుర్భిక్షం బారిన పడే ప్రమాదం. మార్పులపై ఆందోళన వ్యక్తం చేస్తున్న శాస్త్రవేత్తలు. అతి కాలుష్యం ఇప్పటికే వాతావరణాన్ని కాటేస్తుంది. వర్షాకాలంలో ఎండలు, శీతాకాలంలో వర్షాలు, వేసవిలో అతి తీవ్రమైన ఎండలు ఇప్పటికే ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. సీజన్లు మారిపోతుండడం వ్యవసాయాన్ని దారుణంగా దెబ్బతీస్తుంది. అదనులో వర్షాలు లేకపోగా పంట చేతికొచ్చే సమయంలో కుంభవృష్టి వర్షాలు లేదా తుఫాన్లు మొత్తం రైతు కష్టాన్ని తుడిచిపెట్టేస్తున్నాయి. ఈ కష్టాలు చాలవన్నట్టు మరో విపత్తు ముంచుకొస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. వాతావరణ నిపుణులే తాజా పరిణామాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నైరుతి రుతుపవనాలు దారి తప్పుతున్నాయన్నదే సరికొత్త ఆందోళన. ఇది ఈ ఒక్క ఏడాదికే పరిమితమవుతుందా, ముందు ముందు ఇదే కొనసాగుతుందా అన్నది తేల్చుకోలేకపోతున్నారు. ఈ ఒక్క ఏడాదికే పరిమితమైతే పర్వాలేదు, కానీ తప్పిన దారిని రాజమార్గంగా మార్చుకుంటే మాత్రం దాదాపు దేశమంతా తీవ్ర దుర్భిక్షం బారిన పడుతుంది. అన్నమో రామచంద్ర అని అలమటించాల్సిన దుస్థితి దాపురిస్తుందన్నారు. దేశానికి రుతుపవనాలే ఆవిపట్టు. వర్షాకాలం ప్రారంభంలో అండమాన్ వైపు నుంచి దేశంలోకి ప్రవేశించే నైరుతి రుతుపవనాలే మన పంటలకు ప్రధాన నీటి వనరులు సమకూరుస్తాయి. తర్వాత ఈశాన్య రుతుపవనాలు పంటల సీజన్ చివరి దశలో ఆదుకుంటాయి. మే చివరి వారం లేదా జూన్ మొదటి వారంలో అండమాన్ ప్రాంతంలో చురుకందుకునే నైరుతి రుతుపవనాలు అక్కడి నుంచి కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రయాణిస్తూ సెప్టెంబర్ నాటికి హిమాలయ ప్రాంతానికి చేరుకుంటాయి. అక్కడితో నైరుతి రుతుపవనాలు ఉపసంహరణ పూర్తయినట్లే. హిమాలయ సానువులు అడ్డుకోవడం వల్ల అక్కడి నుంచి ఆ రుతుపవనాలు ముందుకు వెళ్లలేక వెనుదిరుగుతున్నాయి. అయితే తిరుగు ప్రయాణంలో అవి ఈశాన్య రుతుపవనాలుగా మారి అక్టోబర్, నవంబర్ నెలలో బంగాళాఖాతంలో వాయుగుండాలు, తుఫాన్లను పుట్టిస్తాయి. ఈ నైరుతి ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో కురిసే వర్షాలతోనే దేశంలోని అన్ని ప్రధాన రిజర్వాయర్లు, ఇతర నీటి వనరులు నీటికల సంతరించుకుంటాయి. ఖరీఫ్ పంటలకు పుష్కలంగా సాగునీరు అందుతుంది. చెరువులు, కుంటలు, ఇతర చిన్న చిన్న నీటి వనరుల కింద కూడా పంటలు పండిస్తుంటారు. వందలాది పట్టణాలు, గ్రామాల తాగునీటి అవసరాలు కూడా నైరుతి ఈశాన్య రుతుపవనాలే తీరుస్తుంటాయి. కానీ కొన్నేళ్లుగా సంభవిస్తున్న వాతావరణ మార్పులు వర్షాల కోసం ఎదురు చూడాల్సిన దుస్థితికి కారణమవుతున్నాయి. వాతావరణ మార్పులతో వర్షాలు గతి తప్పడమే ఆందోళన కలిగిస్తుంటే ఈ ఏడాది రుతుపవనాల గమనంలో ఒక అసాధారణ మార్పును నిపుణులు గమనించారు. ఎప్పట్లాగే ఈసారి కూడా హిమాలయాల వరకు వెళ్లిన నైరుతి రుతుపవనాలు అక్కడి నుంచి వెనుదిరగకుండా నేపాల్, భూటాన్ దాటి టిబెట్ వెళ్లిపోయాయి. ప్రకృతి సహజంగా వీటిని అడ్డుకొని వెనక్కి పంపాల్సిన అతి ఎత్తైన హిమాలయాలు ఎందుకు చేతులెత్తేశాయన్న ప్రశ్నలు వాతావరణ నిపుణుల్ని తికమక పెడుతున్నాయి. వాతావరణంలో మరో పెనుమార్పు గురవుతుందా అన్న అనుమానాలు భయపెడుతున్నాయి. ఇదే జరిగితే నైరుతి చేజారిపోతుందని అంటున్నారు. యథాప్రకారం ఈ నెల తొలి వారంలోనే హిమాలయాలను చేరుకున్న నైరుతి అక్కడి నుంచి వెనక్కి మళ్లకుండా టిబెట్ పీఠభూమికి చేరుకున్నట్లు శాటిలైట్ చిత్రాల ఆధారంగా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. పీఠభూమి అయిన టిబెట్లో వాతావరణం సాధారణంగా పొడిగా ఉంటుంది. శీతాకాలంలో మాత్రం పశ్చిమ గాలుల ప్రభావంతో హిమపాతం కురుస్తుంది. దానికి భిన్నంగా ఈ నెలలో టిబెట్లో వర్షపాతం నమోదు కావడం వాతావరణ మార్పులకు పెద్ద సంకేతంగా భావిస్తున్నారు. ఎండల వేడికి సముద్ర జలాలు ఆవిరై బంగాళాఖాతం, అరేబియా సముద్రం నుంచి వచ్చే తేమగాలుల ప్రభావంతో నైరుతి రుతుపవనాల రూపంలో దేశమంతా విస్తరించి మన ఆర్థిక వ్యవస్థకు, వ్యవసాయ రంగానికి జీవమిస్తాయి. అంత కీలకమైన నైరుతి టిబెట్ వెళ్లడం వల్ల వాతావరణ లెక్కలన్నీ తారుమారవుతాయని అంటున్నారు. ఈ పరిణామం జరగడం చరిత్రలో చాలా అరుదైనదని, మొదటిదని సైంటిస్టులు చెప్తున్నారు. వాతావరణ మార్పులు, భూతాపమే దీనికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. కర్బన ఉద్గారాలతో భూమి, సముద్రాలు వేడెక్కడం, హిమాలయాల్లో మంచు కరగడం వంటివి కొత్త సమస్యలు సృష్టిస్తున్నాయి. కాగా వేగంగా వీచే గాలులు నైరుతి రుతుపవన తేమను అత్యంత ఎత్తుకు తీసుకెళ్లి హిమాలయాలను దాటించేశాయంటున్నారు. వీటికి తోడు లానినా ఎఫెక్ట్తో హిమాలయ ప్రాంతాల్లో వర్షపాతం పెరిగింది. ఒక అధ్యయనం ప్రకారం గత 10 ఏళ్లలో తొలిసారి 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైందంటున్నారు. అలాగే ఏడాది ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లలో 108 నుంచి 114% అధిక వర్షపాతం నమోదైంది. మన దేశంలో 80 వర్షపాతం నైరుతి రుతుపవనాల సీజన్లో కురుస్తుంది. కానీ ఆ వర్షపాతానికి టిబెట్కు తీసుకెళ్లిపోయే మన వర్షపాతం తగ్గడంతో పాటు పొడిగా ఉండే టిబెట్ ఏరియాలో అధిక వర్షపాతం కారణంగా పర్యావరణం మారుతుంది. పశ్చిమ గాలులు, నైరుతి రుతుపవనాల మధ్య సంఘర్షణ కారణంగా క్లౌడ్ బర్స్ట్లు, రుతుపవనాలు మితిమీరిన వేగంతో వెళ్లిపోవడం వంటివి జరుగుతున్నాయి. గత కొన్ని శతాబ్దాలుగా నైరుతి రుతుపవనాలను అడ్డుకున్న హిమాలయాలు ఇప్పుడు చేతులెత్తేయడం దక్షిణాసియా వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపుతుందంటున్నారు. ఏదో ఒక సీజన్లో రుతుపవనాలు ముఖం చాటేస్తేనే ముందు ముందు మంచి వానలు పడకపోతాయా అని ఆశగా ఎదురుచూస్తారు రైతులు. కానీ నైరుతి ఒక్కసారి హిమాలయాలు దాటి టిబెట్ దాకా వెళితే ఇక వెనక్కి తిరిగి రావు. ఎందుకంటే హిమాలయాల కంటే పెద్ద అడ్డుగోడలు లేవు. అదే జరిగితే ఈశాన్య రుతుపవనాలనేవే ఉండవు. ఒకవేళ కొంత భాగం తిరిగొచ్చినా తేమలేని బలహీనమైన పవనాలతో కురిసే వర్షాలు కలిగే ప్రయోజనం అంతంతే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.